హలో, ఈరోజు ముక్కనుమ శుభాకాంక్షలు అందరికీ. ఈ రోజుని సంకురుణ్ణి వాకిలి బయట ముగ్గు వేసి రథం ముగ్గు, ఆ రథంలోని సంకురుణ్ణి ప్రవేశపెట్టి, సంకురుని సంకురుడు అంటే ఎవరో కాదు, నెల పట్టిన తర్వాత పండగ నెల ఉందనగా నెల పడతారు. అంటే నెల పట్టడం అంటే చంద్రుడు అర్ధచంద్రాకారంలో కింద ముగ్గు వేసి చంద్రుణ్ణి పసుపు కుంకుమతో పూజిస్తారు. రకరకాల ముగ్గులు వేస్తారు. ఈ నెల్లాళ్ళు కూడా చాలా అందంగా వేస్తారు. ఈ రోజుని ఆ ప్రతిరోజు కూడా నెలబాలుడిని నెలకంటిని ముగ్గు ద్వారా వేస్తారు. ఈ రోజుని ఆ రథంలో కూర్చోబెట్టి ఆ నెలబాలుడిని తూర్పు వైపుగా కానీ ఉత్తర వైపుగా కానీ ఆ రథంలో సాగనంపుతారు. సాగనంపిన తర్వాత గ్రామ దేవతని పూజిస్తారు. నైవేద్యం పెట్టి కోడిని కోసి బూర్లు వండి అమ్మవారికి నైవేద్యం సమర్పించి పూజ చేసుకుంటారు. ఈరోజు ఈ నాలుగు రోజులు కూడా కొత్త బట్టలు ధరిస్తారు. ఈ నాలుగు రోజులు కూడా ఇంట్లో వస్తున్న వస్తువులన్నీ రకరకాల వస్తువులు ఉంటాయి. ఆంధ్ర వారికి రాజులకి చాలా బాగా ఉంటాయి. అంటే అందరికీ ఉంటాయి, రాజులకైతే మరీ ఎక్కువ. ఎక్కువ పొలాలు ఉన్న వాళ్ళు ఎక్కువ ఆస్తిపరులు, కాపులు ఒకళ్ళు, రాజులు ఒకళ్ళు, పద్మశాలీలు, ఇంకా ఇతర క్యాస్టులు చాలామంది కూడా. హిందూ సాంప్రదాయం అంటే ఆంధ్ర వెళ్ళి చూస్తేనే ఈ పండుగలో ఆహ్లాదంగా ఉంటుంది. కనులకి చూడటానికి ఎంతో ఆనందంగా ఉంటుంది, చూడముచ్చటగా ఉంటుంది అనమాట ఆంధ్రాలోనే వెళ్ళి చూస్తే. ఇక పట్నం ఏముంది, డ్రెస్సులు వేసుకోవటం, జుట్లు కట్ చేసుకోవటం తప్పించి ఇల్లు ఇల్లు అంటుకుపోయి ఉంటుంది. చూడాలంటే పండగల్లోనే ఆంధ్ర వెళ్ళి చూస్తేనే అందం చేసుకుంటారు. వడ్డాణం కానించి దండపట్టీలు కానించి అరవంకీలు, కాసుల పేర్లు, తల మీద తల నిండా బంగారు వస్తువులే, పాపిడి పట్టి, చెంప చెవరాలు, బంగారు చెంపిండ్లు, సూర్యుడు, చంద్రుడు, నాగరం, సేవంతి పువ్వు, జడగంటలు ఇవన్నీ ధరిస్తారు పండక్కి. ఎంతో బాగుంటుంది. రకరకాల పిండి వంటలతోటి, చేతి నిండా డబ్బుతోటి పంట ఇంటికి వస్తుంది, కొత్త పంట. చేతి నిండా డబ్బు ఉంటుంది, ధాన్యం నిండా, గాజుల నిండా ధాన్యం ఉంటుంది. ఇంకా పందాలు ఎంత ఆనందంగా రకరకాల పిండి వంటలతో ఎంతో ఆనందంగా ఉంటారు సంక్రాంతి. అమ్మ నాన్న ఉన్నప్పుడు వెళ్ళేదాన్ని, ఇప్పుడు అమ్మ నాన్న లేరు ఎవరు, ఇక్కడ హైదరాబాద్లో పడి ఉంటున్నాం, ఏం తెలియట్లేదు. అవన్నీ గుర్తొస్తే చాలా ఆనందంగా అనిపిస్తుంది, మనసులోనే ఆనందపడతాం. కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.